హైదరాబాద్లో మహా టీవీ న్యూస్పై బీఆర్ఎస్ శ్రేణులు చేసినటువంటి దాడి ప్రజాస్వామ్య విధానంలో పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగిందని చెప్పవచ్చు. అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అనేక మంది నాయకులు ఇదే విధానాన్ని ఎంచుకుంటే ప్రజాస్వామ్యం విలువ ఉండదనేది మనందరి భావన. ఎప్పటికైనా వాస్తవాలు చెప్పేటువంటి పత్రికలపై అవాస్తవాల వైపు మళ్లించేందుకు జరిగేటువంటి ఇలాంటి ప్రయత్నాలని మనందరం ఖండించాలి ప్రజాస్వామ్యవాదులుగా. ఇప్పటికైనా మహా టీవీ న్యూస్ అలాంటి అనేక రకాలుగా అనేక ఇటీవల దాడులు జరుగుతూ ఉన్నాయి పత్రికల మీద. ఇది సరైన విధానం కాదు. ప్రజాస్వామ్యంలో పరిపాలకులు కానీ ప్రజలు కానీ పత్రికా స్వేచ్ఛని, ప్రజల స్వేచ్ఛని అన్నిటికీ కాపాడే విధంగా ప్రజాస్వామ్య విధానాలు జరగాలని, ఇప్పటికైనా దాడులు మాని దానికి సంబంధించినటువంటి అనేక హక్కులు ఉన్నాయి, వాటిని కాపాడుకోవడానికి అనేక రకాలుగా వారిని సాధించడానికి. అంతేగాని వ్యక్తిగత దాడులు అలాగే ఆస్తులు ధ్వంసం చేయడం అనేది ఎవరికి అది సరైన విధానం కాదు. మహా టీవీ న్యూస్పై జరిగినటువంటి ఈ దాడిని ప్రజాస్వామ్యవాదులుగా అందరం ఖండిద్దాం.